నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. ప్రేక్షకులందరికీ కూడా మాఘ పూర్ణిమ శుభాకాంక్షలు. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు మేడంని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి, మాఘ పూర్ణిమ అని పిలుస్తున్నాం కదా మేడం. ఆ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఒకవేళ పౌర్ణమి రోజు చేసే విశేషమైన పూజలు చేయాలి అనుకుంటే విధి విధానాలు ఏంటో ఒకసారి తెలియజేస్తారా?
చెప్తానమ్మా. మనకి మాఘమాసం, ఆ మాసంకి నామం ఎక్కడి నుంచి వచ్చింది? ఏ మాసానికైనా సరే ఆ మాసం యొక్క నామము పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి ఆ మాసానికి నామం వస్తుంది. ఈ మాసంలో మఖా నక్షత్రం ఉంటుంది కాబట్టి మనకి మాఘమాసం అనేటటువంటి నామం ఉంటుంది. ప్రతి పౌర్ణమి కూడా పట్టే, కానీ అయితే ఆకామావై అంటారు. ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖాలు ఈ నాలుగు మాసాల్లో చేసేటటువంటి పౌర్ణమి రోజు చేసేటటువంటి స్నానానికి, దానానికి, జపానికి విశేషమైన ఫలితం ఇవ్వబడింది. అంటే రెండు ఉత్తరాయణంలో వస్తాయి, రెండు దక్షిణాయనంలో వస్తాయి. ఆషాఢం, కార్తీకం రెండు కూడా దక్షిణాయనం, మాఘం, వైశాఖం ఉత్తరాయణంలో వస్తాయి.
కార్తీకం, వైశాఖం ఉత్తరాయణంలో వస్తాయి, రెండు ఉత్తరాయణం
రెండు దక్షిణాయనంలో, రెండు ఉత్తరాయణంలో కూడా వస్తాయి. మరి ఈరోజు చేయవలసిన విధి విధాయకాలు ఏమిటి అని అంటే, సూర్యోదయానికి పూర్వమే మనకు గనక కుదిరితే సముద్ర స్నానం చేయటం మంచిది. ఏమండి సముద్ర స్నానం ఎందుకండి అంటే, అన్ని నదులు వెళ్ళి ఎక్కడ కలుస్తాయి?
సముద్రంలోనే కలుస్తాయి.
సముద్రంలో. ఉదాహరణకు ఒక పది నదులు ఉన్నాయనుకోండి, పది నదులు వెళ్ళి అక్కడ కలిసాయి, మనకేం ఫలితం వస్తుంది? ఇప్పుడు పది నదుల యొక్క స్నానం చేసిన ఫలితము, అదేవిధంగా సముద్ర స్నానం చేసిన ఫలితం, అధికస్య అధికం ఫలం అన్నారు కదా, ఆ చందానం మనకి రెండు కూడా లభ్యమవుతాయి. అందుకని సముద్ర స్నానం చేయండి రా అని అంటారు. అదేవిధంగా చూడండి, మన పూర్వీకులు ఎంత విఘ్నులో, ఎక్కడైతే ఋతువు మారుతుందో ఆ ఋతువు వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఉన్నాయో అప్పుడు సముద్ర స్నానం చేయండి కుదిరితే, లేకపోతే నదీ స్నానం అయినా సరే చేయండి అని చెప్పారు. లేకపోతే కుదరకపోతే నదీ స్నానం, నదీ స్నానం లేకపోతే కనుక బావి దగ్గర చేయమన్నారు. చిన్న చిన్న గుంటల్లో మడుకు వర్జించారు మళ్ళీ స్నానాన్ని. చిన్న చిన్న గుంటల్లో చేయకూడదని కూడా చెప్తారు. కొన్ని నియమాలు ఉన్నాయి కదా, చిన్న గుంటల్లో స్నానం చేయకూడదు, రాత్రిపూట పెరిగేసుకొని తినకూడదు, భర్త కంటే భార్యది పెద్దదై ఉండకూడదు, ఇవన్నీ కొన్ని ఇవన్నీ కూడా ఆయుక్షీణాలు అని చెప్తూ ఉంటారు కదా. అలాగే చిన్న గుంటల్లో మటుకు చేయకూడదు. మరి ఏమండి, మరి మీరు బాగా చెప్తున్నారు, మరి మనం హైదరాబాద్లో ఉన్నాం కదా, ఏం చేయాలి?
ఇక్కడ నది లేదు, సముద్రం లేదు.
సముద్రం లేదు, ఏం చేయాలి అంటే మన ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏ విధంగా అంటే మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసేటటువంటి బకెట్లో నేను గంగ వెళ్ళాలి, గంగకి వెళ్ళాలనుకుంటున్నా కాశీకి, మన ఇంట్లో గంగ ఉంటుంది కదా, కొంచెం వేసుకొని గంగ స్నానం చేయటం, లేదా స్నానం చేసి వచ్చిన తర్వాత గా మనకి చేతనైన రీతిలో సంకల్పం చెప్పుకో. సంకల్పం రాదండి, ఏం కొంపను మునిగిపోలే, ఇప్పుడు ఏం పర్వాలేదు, గంగా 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 అనుకొని చల్లుకోవచ్చు. లేదంటే నాకు సముద్ర స్నానం చేయాలని ఉందండి అంటే కొంచెం ఉప్పు తీసుకొని వెళ్ళి మనం చేసే స్నానం చేసే బకెట్లో వేసుకొని, ఏ ఉప్పు, మెత్తనుప్పు కాదు, గల్ల ఉప్పు అంటారు కదా, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, రాళ్ళు ఉప్పు అంటారు.
గళ్ళు ఉప్పు, రాయి ఉప్పు,
అది వారి వారి ప్రాంతాన్ని బట్టి కొంతమంది రాళ్ళు ఉప్పు అంటారు, కొంతమంది గల్లు ఉప్పు.
కొంతమంది గళ్ళుప్పు అంటారు.
క్రిస్టల్ సాల్ట్ అంటే అందరికీ తెలిసిపోతుంది. ఆ క్రిస్టల్ సాల్ట్ వేసుకొని స్నానం చేస్తే మనం సముద్ర స్నానం చే ఎందుకు మనకు అవకాశం లేదు ఉన్నంతలో, యద్భావం తద్భవతి.
తద్భవతి.
మనం ఏది ఎంతవరకు అనుకూలిస్తే అంతవరకు, అప్పుడు మనం సముద్ర స్నానం చేసినట్టు అవుతుంది. తర్వాత ఇంట్లో పూజ చేసుకొని మామూలుగా దేవాలయానికి వెళ్ళటం. కొంతమంది నోములు వ్రతాలు పట్టేటటువంటి వారు కూడా ఉంటారు కదా, ఈ ముప్పై మూడు పౌర్ణాల నోములు అవన్నీ కూడా పడతారు కదా, వారందరూ కూడాను ఈ రోజున ఉద్యాపనలు అవి కూడా చేసుకుంటారు. అయితే మొట్టమొదటి ఒకటి నుంచి ముప్పై మూడు అట్ల వరకు కూడా చేసి ఒకటి అమ్మవారికి నివేదన పెట్టి అమ్మవారికి పెట్టింది వీరు తిని ఇంకొకరిని అమ్మవారిగా భావించి ఇస్తూ ఉంటారు కదా.
ఇస్తూ ఉంటారు. అవును.
ఆ విధంగా ఏ నోములు వ్రతాలు చేసినా కానీ ఇప్పుడు మనం గమనిస్తేనండి, కార్తీక మాస పౌర్ణమితో సమానంగా ఇంచుమించుగా ఉంటుంది. కార్తీక మాసంలో ఏం చేశారంటే దీపానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది, ఉపవాసానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఈ మాఘమాసంలోకి వచ్చేసరికి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. స్నానానికి ప్రాధాన్యత ఇవ్వటంతో పాటుగా కార్తీక పౌర్ణమి రోజున ఏ విధంగా అయితే నోములు వ్రతాలు చేసుకుంటారో, ఈ మాసం మాఘమాసం అంటే విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం అని అంటారు. విష్ణు ప్రీతికరమైన మాసం అయినప్పటికీ కూడాను ఈశ్వరుడికి సంబంధించినటువంటి మహాశివరాత్రి కూడా ఈ మాసంలోనే వస్తుంది. మరి అయితే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు కదా, శివుడికి విష్ణువుకి కూడా అభేదం కదా అని చెప్పి ఈ మాసం అంతా కూడా విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి విష్ణువుకు సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈ రోజున చేసుకుంటాం.
రూపాయ శివరూపాయ విష్ణవే. ఇక్కడ నది లేదు, సముద్రం లేదు.
సముద్రం లేదు, ఏం చేయాలి అంటే మన ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏ విధంగా అంటే మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసేటటువంటి బకెట్లో నేను గంగ వెళ్ళాలి, గంగకి వెళ్ళాలనుకుంటున్నా కాశీకి, మన ఇంట్లో గంగ ఉంటుంది కదా, కొంచెం వేసుకొని గంగ స్నానం చేయటం, లేదా స్నానం చేసి వచ్చిన తర్వాత గా మనకి చేతనైన రీతిలో సంకల్పం చెప్పుకో. సంకల్పం రాదండి, ఏం కొంపను మునిగిపోలే, ఇప్పుడు ఏం పర్వాలేదు, గంగా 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 అనుకొని చల్లుకోవచ్చు. లేదంటే నాకు సముద్ర స్నానం చేయాలని ఉందండి అంటే కొంచెం ఉప్పు తీసుకొని వెళ్ళి మనం చేసే స్నానం చేసే బకెట్లో వేసుకొని, ఏ ఉప్పు, మెత్తనుప్పు కాదు, గల్ల ఉప్పు అంటారు కదా, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, రాళ్ళు ఉప్పు అంటారు.
గళ్ళు ఉప్పు, రాయి ఉప్పు,
అది వారి వారి ప్రాంతాన్ని బట్టి కొంతమంది రాళ్ళు ఉప్పు అంటారు, కొంతమంది గల్లు ఉప్పు.
కొంతమంది గళ్ళుప్పు అంటారు.
క్రిస్టల్ సాల్ట్ అంటే అందరికీ తెలిసిపోతుంది. ఆ క్రిస్టల్ సాల్ట్ వేసుకొని స్నానం చేస్తే మనం సముద్ర స్నానం చే ఎందుకు మనకు అవకాశం లేదు ఉన్నంతలో, యద్భావం తద్భవతి.
తద్భవతి.
మనం ఏది ఎంతవరకు అనుకూలిస్తే అంతవరకు, అప్పుడు మనం సముద్ర స్నానం చేసినట్టు అవుతుంది. తర్వాత ఇంట్లో పూజ చేసుకొని మామూలుగా దేవాలయానికి వెళ్ళటం. కొంతమంది నోములు వ్రతాలు పట్టేటటువంటి వారు కూడా ఉంటారు కదా, ఈ ముప్పై మూడు పౌర్ణాల నోములు అవన్నీ కూడా పడతారు కదా, వారందరూ కూడాను ఈ రోజున ఉద్యాపనలు అవి కూడా చేసుకుంటారు. అయితే మొట్టమొదటి ఒకటి నుంచి ముప్పై మూడు అట్ల వరకు కూడా చేసి ఒకటి అమ్మవారికి నివేదన పెట్టి అమ్మవారికి పెట్టింది వీరు తిని ఇంకొకరిని అమ్మవారిగా భావించి ఇస్తూ ఉంటారు కదా.
ఇస్తూ ఉంటారు. అవును.
ఆ విధంగా ఏ నోములు వ్రతాలు చేసినా కానీ ఇప్పుడు మనం గమనిస్తేనండి, కార్తీక మాస పౌర్ణమితో సమానంగా ఇంచుమించుగా ఉంటుంది. కార్తీక మాసంలో ఏం చేశారంటే దీపానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది, ఉపవాసానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఈ మాఘమాసంలోకి వచ్చేసరికి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. స్నానానికి ప్రాధాన్యత ఇవ్వటంతో పాటుగా కార్తీక పౌర్ణమి రోజున ఏ విధంగా అయితే నోములు వ్రతాలు చేసుకుంటారో ఈ మాసం మాఘమాసం అంటే విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం అని అంటారు. విష్ణు ప్రీతికరమైన మాసం అయినప్పటికీ కూడాను ఈశ్వరుడికి సంబంధించినటువంటి మహాశివరాత్రి కూడా ఈ మాసంలోనే వస్తుంది. మరి అయితే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు కదా, శివుడికి విష్ణువుకి కూడా అభేదం కదా అని చెప్పి ఈ మాసం అంతా కూడా విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి విష్ణువుకు సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈ రోజున చేసుకుంటారు, మాఘ పౌర్ణమి రోజున.
రూపాయ శివరూపాయ విష్ణవే మాఘ పౌర్ణమి రోజు
మాఘ పౌర్ణమి రోజున అదేవిధంగా పొద్దున్న నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి లలితా సహస్రనామం మనం ఎక్కడైతే చంద్రోదయం అయిన తర్వాత కిరణాలు పడుతూ ఉంటాయో, చల్లగా చంద్రుని యొక్క కిరణాలు పడుతూ ఉంటాయి కదా, అక్కడ మన తులసి కూడా దాదాపుగా అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ కూర్చొని లలితా సహస్రం చదువుకోవటం, చదువుకొని కుదిరితే పాల పాయసం చేయటం, లేకపోతే ఎంత పాలన్నా సరే నివేదన పెట్టడం. మన దగ్గర ఉంటే వెండి గిన్నెలో పెట్టమంటారు ఆయనకి, ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు కదా, మన మనసు బాగుంటే అంతా బాగుంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. వెండి గిన్నె అనగానే ఇప్పుడు అనుకొని మనకండి నేను ఉంటే అని చెప్పి, అందుకనే ఏది ఉంటే అది అయితే మనకి రాగివి ఇత్తట్లో మనకు పాలు పోసి పెట్టకూడదు, కిలుము ఎక్కుతాయి కదా, మన ఆరోగ్యానికే దెబ్బ, మంచిది కాదు.
మంచిది కాదు.
అందుకని మన దగ్గర ఏ పాత్ర ఉంటే అది నివేదన పెట్టి ఆ తర్వాత వీరు భోజనం చేయవచ్చు. ఈ విధంగా మాఘ పౌర్ణమిని మనం సద్వినియోగం చేసుకోవాలి. పౌర్ణమి అంటే పట్టు పూర్ణ కళతో ఉంటుంది,
పౌర్ణమి చంద్రుడు పూర్తిగా
పూర్తిగా నిండుగా చూడకంగా కూడా మనం ఏమంటాం, శుక్లపక్షంలో వచ్చిందనుకోండి చూస్తాము, ఇలా పక్కకు తిప్పుతాం. కానీ ఈ చంద్రుడిని చూడంగానే అలాగే చూడాలనిపిస్తుంది, వెన్నెలు కురిపిస్తూ ఉంటాడు కదా, చల్లగా ఉంటాడు కదా, అందుకని చెప్పి
చల్లగా ఉంటాడు. మాఘ పౌర్ణమిని ఇలా వ్రతాలతోనూ పూజలతో స్నాన విధానాలతో, మాఘమాసానికి స్నానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ఆ విధి విధానాలతో జరుపుకోవాలి.
పూజలతో స్నానం ప్రాధాన్యం. అవునండి.
ధన్యవాదాలమ్మా. చూశారు కదా, మాఘ పౌర్ణమి రోజున మనం చేయాల్సిన పూజ విధి విధానం గురించి తెలుసుకుందాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.